ఇది మా అల్పిలోని బోటింగ్. ఇప్పుడు మేము ఎక్కాము. ఇది మా డాడీ చూడండి ఎట్లా చేస్తున్నాడు. ఇది మా షిప్, అక్కడ బెడ్, ఇది ఫ్యాన్స్ అవి.
Go, go ahead.
ఇవన్నీ చూడండి, ఇవన్నీ సోఫాస్, ఫ్యాన్స్, తాగడానికి ఇక్కడ వాటర్, వాడు చెప్పులు ఇప్పినాం. ఇవంతా కూర్చోడానికి. ఇదేమో ఇదంతా బెడ్, ఇది మొత్తం మ్యూజిక్, సౌండ్ బ్రేక్స్. ఇది మా రూము.
రూము.
ఇదంతా వాటర్, వాటర్.
ఇది ప్రస్తుతానికైతే ఇది మా బెడ్రూమ్. చాలా బాగుంది. ఏసీ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఏసీ కూడా ఉంది. మా చెల్లెలి బట్టాలు. ఇదైతే కిచెన్. ఈ రూమ్ ఏమో కిచెన్. కిచెన్ చూడండి. ఇదంతా వాటర్, ఇదంతా వాటర్. ఫిషెస్ అయితే లేవు ప్రస్తుతానికి. ఇప్పుడు మనం మీదికి వెళ్తున్నాం, మీదికి వెళ్తున్నాం. ఈడ ఇదేమో టీవీ, డెక్స్, సౌండ్ బ్రేక్స్, ఇదేమో వాషింగ్ బేసిన్. ఇదంతా ప్రస్తుతానికి మొత్తం వాటరే. మేము మూడు త్రీ మేము ఇదేమో డైనింగ్ టేబుల్. మేమేమో 3-4 విలేజెస్ తిరుగుతాం వాటర్లో. డైనింగ్ టేబుల్, ఇలా కూర్చోడానికి సోఫాస్, కాకపోతే ఇటు పడితే దారుణంగా ఉంటుంది. ఇదేమో సోఫాస్, ఈడ కూడా కూర్చోవాలి. ఇదేమో ఇక పార్టీస్, నైట్ డ్రింకింగ్ అన్నీ ఇదే పార్టీస్, డ్రింకింగ్. ఇవన్నీ వేరే వేరే బోట్స్. ఆ కాకైతే కడుతుంది, భయం అవుతుంది. ఇవంతా అవి. ఇదేమో ఇదే మనం ఎటన్నా ఎవరైనా నీళ్ళలో పడితే మనం ఇట్లా దీని వేసుకొని వెళ్ళాలి. కాకపోతే నీళ్ళలో పడితే ఇక స్విమ్మింగ్ కూడా చేయరాదు. అదంతా బోటింగ్స్, వేరే బోట్స్ అన్నీ వెళ్తున్నాయి. ఓన్లీ మన బోట్స్. అదంతా వైన్ షాప్, డ్రింకింగ్స్. ఈడ కూడా welcome drink ఉంటుంది, కాకపోతే అయినా తెచ్చుకుంటారు. వీడ కూర్చోవాలి వాళ్ళందరూ మన ఫ్రెండ్స్.